రెండు రెండు నెలల నుంచి కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారు ఈరోజు ఈ కార్యక్రమం వచ్చినందుకు వారు స్వాగతం పలుకుతున్నాను. అలాగే అంతఃపురం ఫిల్మ్స్ జ్యోతి ప్రకాశం చేయడానికి వచ్చినందుకు వారు స్వాగతం పలుకుతున్నాను. అలాగే నాటి వాడు సాంబయ్య గారు, డాక్టర్ రోనాశెట్టి చంద్రతేజ గారు, శ్రీమతి మల్లికా గారి సరళి వచ్చే సంవత్సరం ఒకసారి పదిహేను డిసెంబర్ సప్త విజయబాబు గారి నేతృత్వంలో మేము చేయబోతున్నాం. అందులో ఆరు గంటలు ఇరవై ఐదు ప్రోగ్రాంలు నేను ప్లాన్ చేశాను. జనం దశ పది సంవత్సరాలు టీవీ రంగంలో నటిగా ఎదుగుతున్న లావణ్య గారికి సత్కారం. త్యాగరాయ గణసభలు మూడున్నర దశాబ్దాలు మరి ప్రసార మాధ్యమంలో పనిచేసినట్టు ఇరవై ఒకటి జనవరి కళాసుబ్బారావు కళావేదిక డాక్టర్ పిఎస్ మూర్తి గారి కళావేదిక డాక్టర్ శ్రీ పొద్దిరి వెంకటదాస్ రచించినటువంటి కథా సంపుటి విడుదల చేయబోతున్నాం. అట్లాగే ఫోర్త్ ఫిబ్రవరి టూ చేసిన నృత్య కార్యక్రమం. అలాగే తొమ్మిది ఫిబ్రవరి టూ థౌజండ్ టెన్ రవీంద్ర భారతిలో news readers T V news readers కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే మార్చిలో కూడా రెండు కార్యక్రమాలు, ఎనిమిది మార్చి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా తొమ్మిది మంది మహిళల సత్కారం, పదిహేను మార్చి జీవీఆర్ సాహితీ పురస్కారాల ప్రదానోత్సవం. అట్లాగే ఏప్రిల్లో రెండో తారీఖు నాడు త్యాగరాయ గణసభలో మా దశమ వార్షికోత్సవ వేడుకలు. అట్లాగే ఇరవై ఆరు ఏప్రిల్ త్యాగరాయ గణసభలో ఆంధ్ర ప్రభుత్వ కథలు నిర్వహించే కవితా పోటీలు పది మందికి బహుమతులు ప్రదానం. అట్లాగే మేలో తొమ్మిదవ తారీఖు మే శ్రీ కళా సుబ్బారావు గారి జయంతి వేడుకలు త్యాగరాయ గణసభలో త్యాగరాయ గణసభ కలిసి చేస్తున్నాం. ఆ సందర్భంగా కళా సుబ్బారావు గారి పురస్కారం శ్రీ ఆర్వి రమణ మే మరి మా మదర్స్ డే అనే కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే మే ఎండింగ్లో టీవీ యాంకర్స్ పది సంవత్సరాలు గత సంవత్సరం నుంచి నేర్స్తాం, ఆ కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే జూన్ తొమ్మిది మరి సాహితీకరణ మూడో వార్షికోత్సవాలు కథల కవితా పోటీలు వాళ్ళు మరి మన రాఘవరెడ్డి గారి సహకారంతో ఆ పోటీలు బహుమతులు ఉంటాయి. అది పంతొమ్మిది జూన్ ఫాదర్స్ డే. అట్లాగే ఫస్ట్ జూన్ జూలై మూడో తారీఖు ఇది కూడా రవీంద్ర భారతి బుక్ చేస్తుంది విజయబాబు గారి నేతృత్వంలో ఎస్వి రంగారావు గారి బర్త్డే మేము చేయబోతున్నాం. అలాగే ఇరవై ఎనిమిది జూలై త్యాగరాయ గణసభలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి బర్త్డే చేయబోతున్నాం. ఫస్ట్ ఆగస్ట్ కళాసుబ్బారావు కళావేదికలో పరిపాలనా రంగం నుంచి ఒక స్త్రీమూర్తికి మరి రావూరి కాంతమ్మ గారి అవార్డు ఫైవ్ థౌజండ్ రూపీస్ మేము ఇవ్వబోతున్నాం. అలాగే third August two thousand twelve మరి రవీంద్ర భారతి బుక్ చేశాను, ఒక మిత్రుడి యొక్క పుస్తకం రిలీజ్ చేయాలని. అట్లాగే మే ఐదు మరి మాకు త్యాగరాయ సభ దొరకలేదు, రవీంద్ర భారతి కాన్ఫరెన్స్ హాల్లో ఎస్ మన సర్వేపల్లి రాధాకృష్ణ ఎడ్యుకేషన్ అవార్డు ఇవ్వబోతున్నాం. అలాగే మే అదే సెప్టెంబర్ థర్డ్ వీక్లో అన్ని సంస్థలతో పాటు అక్కడే నాగేశ్వరరావు గారి జన్మదినోత్సవం రవీంద్ర భారతిలో చేయబోతున్నాం. అది October first senior citizens day మరి చేయబోతున్నాం. అంటే పది పది టూ థౌజండ్ పన్నెండులో ఇది మళ్ళీ జీవిత సాఫల్య పురస్కారాలు చేయబోతున్నాం. అలాగే ఇరవై నాలుగు నవంబర్ ఆప్తమిత్ర పారితోషికం, ఇరవై తొమ్మిది నవంబర్ కూడా మరి అది స్పెషల్గా నిన్న అది థియేటర్ బుక్ చేసాం. దానికి మరి టీవీ అవార్డ్స్ కానీ ఏదైనా అవార్డ్స్ పెడతాం. అదే పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండు మా లాస్ట్ వచ్చే సంవత్సరం కార్యక్రమం. ఈ ఈ కార్యక్రమాలకు చేపడుతూ మరి మీ ముందుకు వస్తున్నాం. అలాగే ఈరోజు చందు శ్రీనివాసరావు గారు మాకు మరి ప్రత్యేక అతిథిగా వచ్చారు. నేను అమెరికా వెళ్ళినప్పుడు మేరీ ల్యాండ్లో పద్దెనిమిది నాలుగు టూ థౌజండ్ నైన్లో విజయబాబు గారి పరిచయం ద్వారా నాకు ఒక కార్యక్రమం చేసుకోవడానికి అక్కడ అవకాశం ఇచ్చి మొత్తం ఆయనే ఆ కార్యక్రమాన్ని మా మా యొక్క జీవీఆర్ ఆరాధన కల్చరల్ ఫౌండేషన్ అమెరికాలో స్థాపించడానికి సహకరించిన వారు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషం. ముందు ముందు మంచి కార్యక్రమాలు చేపట్టి తెలియపోతూ సెలవు తీసుకుంటాం.